ముందుగా పావు కేజీ శనగపప్పుని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని నీళ్ళు లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతేనే ఒక 5-6 స్పూన్లు వాటర్ వేసుకోవాలి, లేదంటే వేసుకోక్కర్లేదు. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొద్దిగా బరకగా ఉన్నట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత ఒక 6 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇలా బాగా కలుపుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా గారెల షేప్లో చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు ఫ్రై చేసుకోవాలి. లేదంటే గారెలు బయటన బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి, కానీ లోపల ఉడకదనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు గారెలు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.